అందరికీ నమస్కారం అండి కొల్లేరు సమస్యపై గతంలో కామినేని శ్రీనివాస్ గారు ఎన్నో పోరాటాలు చేశారు మిగతా నాయకులు కూడా ఎన్నో పోరాటాలు చేశారు అన్నీ మనకు తెలిసిన విషయాలు ఇప్పుడు ఆయన శాసనసభ్యుల కింద ఉన్న కామినేని శ్రీనివాస్ గారు కొల్లేరు సమస్యపై సుప్రీంకోర్టు వారు ఒక సిఈసి అంటే కేంద్ర సాధికార కమిటీ అనే కమిటీని వేసేలాగా ఎంతో కృషి చేసి ఆ కమిటీని రప్పించి కొల్లేరు సమస్యలు పేద ప్రజలు పడుతున్న కష్టాలు ఇక్కడ మనకి దీపారం జిరాయితీ సొసైటీ పొలాలు ప్రజలకు తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి ఈ కమిటీ వాళ్ళకి తెలియజేయడానికి ఒక అయితే కండక్ట్ చేశారండి ఆ సభకి మనం ఎక్కడ అంటే సభ కొల్లేరు మన పెద్దింట్లమ్మవారి అమ్మవారి వారధి ఉంది కదా పెద్దింట్లమ్మవారి ఆ వారధి దాటిన తర్వాత కొల్లేరు అది కర్రలొంతుని అంటారు ఆ కర్రలొంతుని దాటిన తర్వాత మనకి ఇలా పందిరిపల్లిగూడెం అనే ఒక విలేజ్ ఉంటుంది అక్కడ ఖాళీ సైట్ ఉంటే అక్కడ పెట్టారండి ఈ సభ అంతా కూడా అక్కడ గౌరవ డిప్యూటీ స్పీకర్ ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు అదేవిధంగా పచ్చిమటల ధర్మరాజు గారు ఉంగుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు కైకలూరు శాసనసభ్యులు ఈ సభని నిర్వహించి కామినేని శ్రీనివాస్ గారు వీళ్ళందరినీ సమాయుక్తం చేసి ఒక దగ్గర తీసుకొచ్చి ప్రజలందరికీ వివరించే కార్యక్రమం చేశారు కొల్లేరు మన పొలాలు మన పంటలు మనకు కావాలి మనకు డీపారం జరాయితీ సొసైటీలు తిరిగి రావాలి అంటే మన అందరం కూడా ఎంతో పోరాటం చేసాం ఇంకా మరికొంత పోరాటం చేయాలి మనం ఎక్కడ కూడా ఇది పొలిటికల్గా రాజకీయంగా తీసుకెళ్లొద్దు కానీ ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగం అవ్వండి మీ వినతలు తెలియజేయండి మీ వినతి పత్రాలు ఇస్తేనే సుప్రీంకోర్టు వారికి తెలుస్తుంది సుప్రీంకోర్టు వారు ఎవరైతే కేంద్ర సాధికార కమిటీ సిఈసి వేశారో వారికి సమస్య తెలిసి ఈ కొల్లేరు డీఫారం జిరాయితీ సొసైటీలు తిరిగి ప్రజలకే ఆ మత్స్యకారు కుటుంబాలకే ఆ కొల్లేరు మీద ఆధారపడిన కుటుంబాలకే తిరిగి ఇవ్వాలి అనే ఒక అవగాహనకు వస్తారు ఒక ఆలోచనకు వస్తారు అని చెప్పి వాళ్ళ మీద ప్రజలందరి మీద ఒక ప్రేమతోటి ఆయన ఒక నియోజకవర్గ శాసనసభ్యులుగానే కాదు ఆయన ఒక శబదం చేశారు కొల్లేరు ప్రజలకి న్యాయం చేస్తానని ఆ న్యాయం చేసే దాంట్లో భాగంగానే ఈ రోజు ఇలాగా ఒక మీటింగ్ కండక్ట్ చేసి ప్రజలందరినీ సమాయుక్తం చేసి అన్ని కొల్లేరు ప్రాంతాల్లో దాదాపు ఐదు నియోజకవర్గాలు ఎనిమిది మండలాలు అనుకుంటా ఎనిమిది మండలాలు ఉన్నాయి ఐదు నియోజకవర్గాల పరిధిలో ఎనిమిది మండలాలు పరిధిలో నాలుగు లక్షల జనాభా ఉన్నారు ఈ నాలుగు లక్షల మంది జనాభా ఈ కొల్లేరు మీద ఆధారపడి బతకాల్సిందే ఈ నాలుగు లక్షల మంది జనాభాకి నేను న్యాయం చేస్తానని చెప్పి ఆయన కంకణం కట్టుకున్నారు ఆయనతో పాటు రఘురాం కృష్ణరాజు గారు ధర్మరాజు గారు మన చింతమనేని ప్రభాకర్ గారు ఇలాగ ప్రతి ఒక్కరూ కూడా మన పుట్ట మహేష్ గారు ఎంపీ గారు ఆయన రీతిలో ఆయన పోరాటం చేస్తున్నారు ఇలా అందరూ కలిసి కొల్లేరు ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఇంత పెద్ద మీటింగ్ కండక్ట్ చేశారు దాదాపు కొన్ని వేల మంది అయితే ఇక్కడికి హాజరయ్యారు ప్రతి ఒక్కరి బాధ ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట మా కొల్లేరు జిరాయితీలు డీపారం సొసైటీలు మాకు ఇప్పించండి మేము పక్షులకు ఎటువంటి హాని చెయ్యం కొల్లేరుని యథావిధిగా మేము పక్షులను కూడా మా ఇంట్లో సభ్యుల్లాగానే చూసుకుంటామని చెప్తున్నారు రాబోయే రోజుల్లో ఈ కమిటీ ఏం నివేదిక ఇస్తుందో కేంద్ర సాధికార కమిటీ సుప్రీంకోర్టు వారికి సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో అనేది మనం అయితే వేచి చూడాలి కానీ కామనే శ్రీనివాస్ గారు చేస్తున్న ఈ గొప్ప కృషికి అయితే మట్టికి ప్రతి ఒక్కరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే ఎందుకంటే ఆయన కంకణం కట్టుకున్నారు కొల్లేరు ప్రజలకు న్యాయం చేయాలి జై హింద్